అదానీ మీటర్లు పెట్టొద్దని ప్రజలందరూ చెప్పాలి, అదాని చెప్పాలి, అదానీ మీటర్లు మాకు వద్దని చెప్పాలి. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
బిల్లు చూస్తేనే షాక్ కొట్టే పరిస్థితి వచ్చేసింది. దానికి తోడు రెండు వేల ఇరవైలో మనం కరెంటు బిల్లు కట్టాం, కానీ అప్పుడు డబ్బులు తక్కువ కట్టాం.
విద్యుత్ ఛార్జీలు పెంచే స్మార్ట్ మీటర్లు మాకొద్దు. విద్యుత్ ఛార్జీలు పెంచే స్మార్ట్ మీటర్లు మాకొద్దు. మాకొద్దు, మాకొద్దు. విద్యుత్ ఛార్జీలు పెంచే స్మార్ట్ మీటర్లు మాకొద్దు. ఈరోజు సిపిఎం పార్టీ మీ దగ్గరికి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయం చేసింది. అదానీ గారికి కాంట్రాక్ట్ ఇచ్చింది. అదానీ మనుషులు వచ్చి మనందరికీ స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఎక్కడైతే స్మార్ట్ మీటర్లు మాకు వద్దు, బిగించొద్దని చెప్తే ఆగిపోతా ఉన్నారు. ఆ రకంగా ఈరోజు మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, స్మార్ట్ మీటర్లు బిగించొద్దు అని చెప్పేసి మీరు అందరూ చెప్పాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటగా ఎందుకు బిగించొద్దు? మనకి స్మార్ట్ మీటర్లు పెడితే మనకు ఇప్పుడు వస్తున్న బిల్లు కాస్త మూడు రెట్ల నుంచి పది రెట్లు పెరుగుతాయట. ఎందుకు పెరుగుతాయి? వాళ్ళు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక రేటు, సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక రేటు, మిగతా టైంలో ఒక రేటు. ఆ రకంగా పెట్టి దాంట్లో మన సెల్లకి ఎలాగైతే చిప్ ఇస్తారో చిప్పు దాంట్లో పెట్టి ఆ చిప్పుని రీఛార్జ్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ముందుగా రీఛార్జ్ చేసుకుంటే మన కరెంట్ వస్తుంది, లేకపోతే ఆగిపోద్ది. దాని కంట్రోల్ అంతా అదాని కంప్యూటర్లో ఉంటుంది. ఆ రకంగా ఈరోజు స్మార్ట్ మీటర్లు వల్ల ఇప్పటికే ఆల్రెడీ మన పక్కనే ఉండే సినముసిరివాడ పిండి మిల్లి మధ్యకాలంలో అడిగాం. అడిగితే అంతకుముందు వాళ్ళకి స్మార్ట్ మీటర్ పెట్టకముందు రెండు వేల మూడు వందలు వచ్చేది బిల్ అంట. స్మార్ట్ మీటర్ పెట్టిన తర్వాత వాళ్ళకి పన్నెండు వేల ఏడు వందలు వస్తుందట. అంటే స్మార్ట్ మీటర్ పెట్టిన తర్వాత ఎంతగా బిల్లు పెరుగుతుంది. ఇప్పటికే కమర్షియల్ పెట్టారు. మీకు ఎవరికైనా తెలిస్తే షాపుల్లో అడగండి. అన్ ఆ రకంగా ఈరోజు స్మార్ట్ మీటర్ల వల్ల బిల్లులు పెరుగుతూ ఉన్నాయి. రెండోది ఇంకోటి ఏంటి, ఇప్పటికే ఆల్రెడీ మనకు తెలియకుండా పదిహేను వేల కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరుతో వేశారు. ఏంటంటే అవి రెండు వేల పంతొమ్మిదిలోను రెండు వేల ఇరవైలోను రెండు వేల ఇరవై ఒకటిలోను మనం కరెంట్ అప్పుడు కాల్చామట. అప్పుడు సరిగా బిల్లులు కట్టలేదంట. దానికి ఇప్పుడు అదనమైన భారం వేస్తున్నారు. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారికి, మీరు ఒక హోటల్కి వెళ్ళి రెండు వేల ఇరవైలో భోజనం చేశారు, అప్పుడు మీరు ఐదు వేల పదివేల కట్టుంటారు.
మరి ఇప్పుడు ఆయన ఆ బిల్లు సరిపోదు, అదనంగా కట్టండి అంటే మీరేం కడతారా? మీరు ఆ రకంగా కడతారంటే చెప్పండి, మేము కూడా కడతాం. కానీ ఎప్పుడో అయిపోయిన సర్దుబాటు కరెంటు బిల్లుకి రెండు వేల ఇరవైలో కట్టిన కరెంటు బిల్లుకి ఈరోజు మా మీద పదిహేను వేల కోట్లు వేయడం చాలా దుర్మార్గమైంది. ఇది ఒకటే కాదు, రెండోది ఏమి స్లాబ్లు మార్చారు ఇష్టారాజ్యంగా. ఒకప్పుడు లాస్ట్ ఇయర్ చూసేటప్పుడు మూడు నెలల క్రితం జీరో నుంచి డెబ్బై ఐదు యూనిట్ల వరకు ఒక స్లాబు రూపాయి నలభై ఐదు పైసలు. ఆ తర్వాత డెబ్బై ఒక యూనిట్ల నుంచి నూట యాభై వరకు దగ్గర రూపాయి తొంభై పైసలు. ఆ తర్వాత దాటితే రెండు రూపాయలు యాభై పైసలు, ఆ తర్వాత మూడు రూపాయలు ఉండేది. ఇది స్లాబు. ఇప్పుడు ఏం చేశారు, ఒకటి నుంచి ముప్పై యూనిట్ల వరకు ఒక స్లాబు, ముప్పై ఒకటి నుంచి డెబ్బై ఒక స్లాబు, డెబ్బై ఒకటి నుంచి వంద ఒక స్లాబు. ఈ రకంగా స్లాబులు మార్చడం వల్ల ఈరోజు కరెంటు బిల్లు యాభై శాతం పెరిగాయి. ఇంతకుముందు ఎవరికైనా మూడు వందలు వస్తే ఇప్పుడు నాలుగు వందల యాభై వస్తుంది, ఎవరికైనా ఆరు వందలు వస్తే ఇప్పుడు తొమ్మిది వందలు వస్తుంది. ఆ రకంగా ఈరోజు కరెంట్ ఛార్జీలు ఇప్పటికే పెంచారు. ఇంక ఇవి సరిపోదని చెప్పేసి స్మార్ట్ మీటర్లు పెట్టబోతా ఉన్నారు. అందుకే స్మార్ట్ మీటర్లు వద్దని చెప్పేసి యావత్ ప్రజానీకం వ్యతిరేకిస్తున్నారు. ఇంతకుముందు చెత్త పన్ను ఆ రకంగా వ్యతిరేకించాం, ఈరోజు దాన్ని రద్దు అయింది. ఆ రకంగా ప్రజలందరూ కూడా ఈరోజు స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికే మనల్ని చెప్పారు, ఇంతకుముందు కరెంటు తీగ కట్టుకుంటే సాకు కొట్టేది, ఇప్పుడు కరెంటు బిల్లు పట్టుకుంటే సాకు కొట్టే పరిస్థితి వస్తుంది. రేపు స్మార్ట్ మీటర్ పడితే ఇంకా పెద్ద సాకు కొడుతుంది. కాబట్టి అందుకనే ముందుగానే ప్రజానీకం అందరూ కూడా ఈ స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే రేపు వచ్చిన తర్వాత కొత్తగా స్మార్ట్ మీటర్ పెట్టేసిన తర్వాత అప్పుడు లబో డబో నాకు ఎక్కువ బిల్లు వచ్చింది నేను కట్టలేకపోతున్నాను అని చెప్పేసి అనుకుంటే ఉపయోగం లేదు. ఇప్పుడే వ్యతిరేకించాలి. ఆ రకంగా వ్యతిరేకించేటప్పుడు వాళ్ళు మొండిగా వేస్తే వన్ డబల్ జీరో ఫోన్ చేయండి, లేదా సిపిఎం కార్యకర్తలకి ఫోన్ చేయండి, మేము వచ్చి అడ్డుకుంటాం. ఆ రకంగా అడ్డుకో ప్రజలు ఎప్పుడైతే అడ్డుకుంటారో ప్రభుత్వం వెనక్కి వెళ్తుంది. ఇప్పటికే ఆల్రెడీ మనం చెప్పిన పని కాదు ఇది, లోకేష్ గారే యువగళంలో చెప్పాడు ఆయన. ఏంటి, రైతులకు అందరికీ అప్పుడు స్మార్ట్ మీటర్లు వస్తే ఆ స్మార్ట్ మీటర్లు తీసి పగలగొట్టండి అని చెప్పాడు. మేము కూడా ఇలా సిపిఎం పార్టీ లోకేష్ గారు చెప్పింది అప్పుడు చెప్తున్నాం, ఎవరైనా స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి, లేకపోతే మీ సిపిఎం పార్టీ కార్యకర్తలుగా వచ్చే పగలగొట్టాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి ఈరోజు అదానీ గారికి హెచ్చరిక చేస్తున్నాం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అందులో భాగంగా రేపు పంతొమ్మిదో తారీఖున సచివాలయం దగ్గర ధర్నా చేస్తున్నాం. ఆ ధర్నాలో కూడా ఇక్కడ ఉన్న ప్రజానీకం అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.